చెప్పండి, స్థానికంగా అసలు ఏం జరిగింది? అంబేద్కర్ గారిపై దాడి ఎందుకు జరిగింది?
ఇది కుల వివక్ష మీద జరుగుతున్నటువంటి దాడిగా, దళితుల మీద, దళితుల ఆత్మగౌరవం మీద జరుగుతున్న దాడిగా మరి ఎమ్మార్పీఎస్ మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ దాడి చేసినటువంటి, వేలు విరిచేసినటువంటి ఎంతటి వారున్న పోలీస్ వారు మాకు అంతో కొంత ఈ దేశంలో కానీ మాకు దళితులకు రక్షణ ఉన్నారంటే ఈ పోలీస్ వ్యవస్థ. ఇలా మా విగ్రహాలకు కానీ మా దళితులకు రక్షణగా పోలీసులు ఉన్నారు కాబట్టి దీని మీద ఉన్నత అధికారులు వెంటనే దృష్టి సాధించి కేసు నమోదు చేసుకొని వెను వెంటనే అరెస్ట్ వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలకు మేము పిలిపిస్తాం. ఖచ్చితంగా దోషులను శిక్షించే వరకు కూడా పోరాడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై మాదిగా, జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.
జగిత్యాల జిల్లా మోరపల్లి గ్రామంలో గత వారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహంపై దాడి చేసి తన వేలును విరగొట్టడాన్ని ఎమ్మార్పీఎస్ జగిత్యాల జిల్లా పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జగిత్యాల జిల్లాలో అనేక సందర్భాల్లో అనేక గ్రామాలలో విగ్రహానికి పెట్టడానికి కూడా చాలామంది వ్యతిరేకించడం చాలా ఇది సిగ్గుచేటు. మహనీయుడు, సబ్బండ వర్గాలకు సమన్వయం కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విమర్శించడం అంటే తమకు తాముగా విమర్శించుకోవడం అవుతుంది. కాబట్టి ఎవరైతే మోరపల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్నిపై దాడి చేసారో వారిపై వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని వారిని అరెస్ట్ చేయాల్సిందిగా ఎమ్మార్పీఎస్ జగిత్యాల జిల్లా పక్షాన నేను డిమాండ్ చేస్తున్నా. జై భీమ్, జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
మరి జగిత్యాల జిల్లా కేంద్రం మోరపల్లి గ్రామంలో గత 10 రోజుల క్రితం నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై వేలుని, అదేవిధంగా వారి వేలిని ధ్వంసం చేసి వారి అద్దాలను ఎక్కడో పడవేయడం జరిగింది. మరి ఇది దేశద్రోహులు చేసిర్రా, సంఘ విద్రోహ శక్తులు చేసిర్రా, అంబేద్కర్ వ్యతిరేక శక్తులు చేసినాయా, ఒక సైకో చేసిందని కూడా కొందరు వింటున్నాం. కానీ ఎవరు చేసినా ఏం చేసినా దాని వెనుక ఎవరున్నా గౌరవ పోలీసు వారిని కోరడం జరుగుతుంది. ఖచ్చితంగా వారు ఎవరున్నా వారిని బయటకు తీసి ఖచ్చితంగా శిక్షించాలి. ఎందుకనంటే గత 3 నెలలుగా జగిత్యాల జిల్లా కేంద్రంలో అంబేద్కర్ గారిపై దాడి చేయడం జరిగింది. అదేవిధంగా నగునూరు గ్రామంలో చెప్పుల దండ వేసి అవమానకరంగా బాగా హేయమైన చర్య చేసి పైశాచికానం పొందడం జరుగుతుంది. అందులో భాగంగానే వారి వ్యతిరేక శక్తులు చేశారని మాకు అనుమానం ఉన్నది. అందువలన ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రం జిల్లా ఎమ్మార్పీఎస్ పక్షాన, దళిత సంఘాల అన్ని దళిత సంఘాల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. వారిని వెంటనే ఎంక్వైరీ చేసి వారిని శిక్షించాలి. అదేవిధంగా జిల్లాలో ఉన్న, రాష్ట్రంలో ఉన్న అన్ని అంబేద్కర్ విగ్రహాల వద్ద సీసీ కెమెరాలు పెట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను. నా పేరు Dumala Raj Kumar, SC ST atrocity committee మాజీ సభ్యులు, జగిత్యాల జిల్లా.